Hi friends, welcome back to our channel. అయోధ్యలో బాబ్రీ మసీదు తీర్పు తర్వాత శ్రీరామ మందిరం నిర్మాణ పనులు ఊపందుకున్నాయి. 2024 జనవరిలో ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అయోధ్య రామాలయం ప్రారంభం కానున్న నేపథ్యంలో ఉగ్రదాడి ముప్పు ఆందోళన కలిగిస్తోంది. కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ ఏర్పాటవుతోంది. అయోధ్యలో రామాలయం నిర్మాణం శరవేగంగా సాగుతోంది. 2020 ఆగస్టు 5న అయోధ్యలో రామాలయ నిర్మాణ పనులు ప్రారంభమై 3 దశల్లో జరగనున్నాయి. మూడవ దశ 2025 డిసెంబర్ నాటికి పూర్తి కావచ్చు. ఇక రెండవ దశ పనులు 2024 డిసెంబర్ నాటికి పూర్తవుతుంది. మూడవ దశలో కేవలం ఆలయ ప్రాంగణంలో గార్డెనింగ్, ఇతర సౌకర్యాలుంటాయి. దశలో మొదటి అంతస్తు పూర్తవడంతో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం 2024 జనవరి 22న ప్రధాని మోదీ చేతుల మీదుగా జరగనుంది. ఈ క్రమంలో అయోధ్య రామాలయంపై అల్ ఖైదా, లష్కరే తోయిబా సంస్థలు పాకిస్తాన్ మద్దతుతో భారీగా దాడి చేయనున్నట్లు నిఘా సంస్థలు హెచ్చరిస్తున్నాయి. ఈ క్రమంలో అయోధ్య రామ మందిరం చుట్టూ సాయుధ బలగాలతో భద్రతను పెంచారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనున్న నేపథ్యంలో భద్రతా వ్యవస్థను మరింత కట్టుదిట్టం చేయనున్నారు. రామమందిర ప్రారంభోత్సవానికి ప్రధాని మోదీని ఇప్పటికే ట్రస్ట్ సభ్యులు ఆహ్వానించారు. జనవరి 14న మకర సంక్రాంతి తర్వాత రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన ప్రక్రియను ప్రారంభించి 10 రోజుల పాటు కార్యక్రమం జరపనున్నారు. మొత్తానికి అయోధ్య రామాలయానికి ఉగ్రముప్పు పొంచి ఉందనే వార్తలు ఆందోళన రేపుతున్నాయి. అయితే ఇంత మహోన్నత కార్యంలో పాల్గొనడానికి కోతులు, రాబందులు కూడా వస్తున్నాయి. ఇది చూసి ప్రజలంతా ఇదంతా దేవుడి మాయే అంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. చూసారుగా, ఇది వాళ్ళ తాజా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.